హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ అందరికీ good evening. Welcome to live Loukika Official my channel. Please subscribe, please support my channel. Please friends, support చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అంతే. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ అందరికీ good evening. Welcome to live Loukika Official my channel. Please subscribe, please support my channel. నమస్కారం అన్న మహమ్మద్ అన్న, గుడ్ ఈవినింగ్ అన్న. Welcome to live Loukika Official my channel. బాగున్నావా అన్న? బాగున్నావా? Thank you so much అన్న. Did your brother eat? What happen అంటుండు అన్న అయితే. It is up to you whether YouTube you are ready for dinner not. అన్నా నమస్తే అన్న, గుడ్ ఈవినింగ్ అంటుండు మన అన్నయ్య అయితే. నమస్కారం అన్న, గుడ్ ఈవినింగ్ అన్నయ్య, బాగున్నావా? Thank you so much అన్నయ్య. Thank you so much అన్న. లైవ్కి అయితే వచ్చినావు అన్న, ఫస్ట్ లైక్ అయితే ఇచ్చినావు, thank you. Light బంద్ చేయది. Thank you so much అన్న. అందరికీ good evening friends. Welcome to live Loukika Official my channel. Please subscribe, please support my channel. Please friends, support చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. బాగున్నాను అన్న, పోయింది, ఇదిగో లైవ్ టైం అయ్యి అవుతుంది అంటుండు అన్న అయితే. ఓకే అన్న, లైవ్ అయితే పెట్టండి అన్న. లైవ్ టైం అయినప్పుడు అయితే లైవ్ అయితే పెట్టాలన్న. మరి లైవ్ అయితే పెట్టండి అన్న. ఈరోజే లైవ్ అయితే పెట్టాను నేను కూడా. ఏమన్నయ్య, ఏం స్పెషల్, ఏం చేశారు కర్రీ టుడే స్పెషల్ అంటుండు మన అన్నయ్య అయితే. ఇక ఈరోజు అయితే ఎగ్ అయితే వండింది అన్న అమ్మ అయితే. మనది ఈరోజు స్పెషల్ వచ్చేసి ఎగ్గు టమాటా.
మరి మీరైతే ఏం చేశారన్న మరి కర్రీ అయితే? హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం, అందరికీ good evening. Welcome to live Loukika official my channel. Please subscribe, please support my channel. Please friends support చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్త వారు ఎవరన్నా వస్తే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. టుడే స్పెషల్ అయితే మరి ఏం చేశారన్న మరి? ఓకే thank you అంటుండు మన అన్న అయితే. ఓకే అన్న, thank you అన్న, thank you so much అన్న. మాది వట్టి చేపల పులుసు అంటుండు అన్న అయితే. సూపర్ అన్న, సూపర్. వట్టి చేపల పులుసు చాలా బాగుంటుంది అన్న. హాయ్ అంటుండు, హాయ్ అన్న. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం, అందరికీ good evening. Welcome to live Loukika official my channel. Please subscribe, please support my channel. Please friends support చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఫణీంద్ర అన్న మాది వ్యక్ ఫణీంద్ర అన్న మాది ఈరోజు చేపల పులుసు అంటుండు అన్న అయితే. సూపర్ అన్న, సూపర్. చేపల పులుసు అయితే చాలా బాగుంటుంది అన్న. మరి మంచి మంచి కర్రీ చేశారన్న చేపల పులుసు అయితే మరి. సూపర్ అంటే సూపర్. నీ కాళ్ళ గజ్జల సప్పుడింటే నా గుండె సప్పుడాగిపోతున్నదే, నీ చీర గుండె నాకు సీమ గుడ్డు నా సోయినిదే ఓ నీలా. డిపి చూశావా? డిపిని ఎడిట్ చే చేపించాను. నాది అగ్రికల్చర్ ఫా formal video D P. Wow super అన్న, సూపర్, చాలా బాగుందన్న డిపి అయితే మరి చాలా మంచిగా ఉందా అన్న. Super super.
హాయ్ హాయ్ బాయ్, పోతున్నా, లైవ్ టైము అవుతుంది తమ్ముడు. ఓకే అన్న, వెళ్ళండి అన్న. Thank you so much అన్న, లైవ్కి అయితే వచ్చినందుకు thank you so much అన్న. మరి వెళ్ళండి అన్న, ఇక లైవ్ టైం అయితే అవుతున్నప్పుడు లైవ్ అయితే పెట్టండి అన్న. మరి నా లైవ్ అయిపోతే మాత్రం తప్పకుండా లైవ్కి అయితే వస్తానన్న. మరి thank you thank you so much అన్న. సూపర్ అంటుండు, ఫ్లవర్ అయితే ఇస్తుండు మన అన్న అయితే. Thank you so much అన్న. నీ కాళ్ళ గజ్జల సప్పుడింటే నా గుండె సప్పుడాగిపోతున్నది, చీర సింగులు సదురుతుంటే నీకు సీమ గుట్టిన సోయి లేదే, నిన్ను మోసేనమ్మ నేనా నీలా ఓ నీలా నీలవేణి నీలవేణి నూనె కన్నుల అందాల రాణి నీలవేణి నీలవేణి సురవేమి సురవేమి. సంధ్య కోట్ల గారు hi friend, hi friend, good evening friend. Friend అన్నప్పుడే అర్థమైంది friend. Thank you so much friend. చాలా రోజులకైతే లైవ్కి అయితే వచ్చినందుకు thank you so much friend. నీకైతే మరి అందరు బాగున్నారా ఫ్రెండ్? రాజమండ్రి అంటుంది మా ఫ్రెండ్ అయితే. ఇక నువ్వైతే ఊరి పేరు చెప్పకుండా ఏం కాదు ఫ్రెండ్. ఫ్రెండ్ అంటే అమ్మటే ఇక మా ఫ్రెండ్ అనే అర్థమైపోతుంది friend. Thank you so much friend, లైవ్కి అయితే వచ్చినందుకు thank you thank you so much friend. నీకైతే తిన్నావా ఫ్రెండ్? భోజనం అయితే అయ్యిందా ఫ్రెండ్? మరి డిన్నర్ అయితే అయ్యిందా friend? Thank you friend, thank you so much. చాలా రోజులకైతే లైవ్కి అయితే వచ్చినావు మరి. గుడ్ ఈవినింగ్ తమ్ముడు, తిన్నావా? నా దగ్గర ఏమీ అనుకోకు అంటుండు అన్న అయితే. ఇక నేనైతే ఏమీ అనుకోను అన్న, ఎందుకంటే మరి నీకైతే లైవ్ టైము అవుతుంది కాబట్టి నేనైతే తప్పుగా అయితే అనుకోనన్నా. వెళ్ళండి అన్న, లైవ్ అయితే పెట్టండి అన్న. మరి నమస్కారం తమ్ముడు, నేనైతే లైవ్ టైం అవుతుంది అని ఇంకొక ఐడితోనే వచ్చాను అంటుండు అన్న అయితే. తమ్ముడు నేను వేరే ఐడితోని వేరే అడిగితే వచ్చాను ఇంకొక లైక్ ఇంకో లైక్ అంటుండు అన్న అయితే. Thank you so much అన్న, సెకండ్ లైక్ అయితే ఇచ్చినందుకు thank you thank you so much అన్న నీకైతే. మరి ఇంతకు భోజనం చేశారా అన్న మహమ్మద్ అన్న? పర్వాలేదన్న, మీరైతే లైవ్ అయితే కంటిన్యూ చేసుకోండి అన్న. నేనైతే లైవ్ అయిపోతే మాత్రం తప్పకుండా మీ లైవ్కి అయితే వస్తానన్న. Thank you so much అన్న, వెళ్ళండి అన్న మరి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం, అందరికీ గుడ్ ఈవెనింగ్ ఫ్రెండ్స్. Welcome to live Loukika Official my channel. Please subscribe, please support my channel. Please friends support చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మనది ఒంటి గంట దాకా ఉంటుంది, నీకేం బాధ అంటుండు అన్న అయితే. తప్పకుండా అన్న, తప్పకుండా వస్తానన్న లైవ్కి అయితే మరి. Thank you so much అన్న మరి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం, అందరికీ good evening. Welcome to live Loukika Official my channel. Please subscribe, please support my channel. Please friends support చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
నీ కాళ్ళు గజ్జెలు సప్పుడుంటేనా అలాగిపోతున్నది నీ చీర సిగ్గులు.
దేశాన్ని కన్ ఓకే ఫ్రెండ్స్, అందరికీ good night, happy sweet dreams. ఇదా.